డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉపాధి హామీ పథకం నిధులతో నిర్మిస్తున్న పలు బీటీ రోడ్ల నిర్మాణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధికి సమ ప్రాధాన్యతనిస్తూ పనిచేస్తోందన్నారు. గతంలో రామచంద్రాపురం నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని, ప్రస్తుతం నియోజకవర్గంలో అభివృద్ధి పనుల మీద దృష్టి సారించడం జరిగిందన్నారు. దీనిలో భాగంగా రామచంద్రాపురం నియోజకవర్గంలో ఆదివారం సుమారు 5 కోట్ల రూపాయల ఉపాధి హామీ నిధులతో వెలసావరం రోడ్డు, ద్రాక్షారామం రోడ్డు, వెలగపూడి కుసుమబాంబ ఫీల్డ్ వరకు, బాపనయ్య చెరువు పంచాయతీలో వెంకటాయపాలెం గణపతి నగరం బీటీ రోడ్డు, రామచంద్రాపురం మున్సిపాలిటీలో కొత్తూరు నుండి మాలపాడు వరకు బీటీ రోడ్డు, యనమదల గ్రామంలో బీటీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను కూడా అందిస్తోందన్నారు. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్లను అందిస్తున్నామన్నారు. మే నెలలో తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామన్నారు. రైతులకు పెట్టుబడి సాయం జూన్ నెలలో అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి తెలిపారన్నారు. రాబో 3 సంవత్సరాల్లో రామచంద్రాపురం నియోజకవర్గాన్ని సువర్ణ రామచంద్రాపురంగా తీర్చిదిద్దుతామని మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అంబటి భవానీ, పంచాయతీరాజ్ ఏఈ యేసురత్నం, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓం అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. నేను వెళ్ళొచ్చా ముందరికి?
ఒకసారి గ్రూప్ ఫోటో సార్, ఒకసారి ఇలా చూడండి సార్. ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. ఓకేనండి.
అయం.